ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Suzuki Access 2024 model vehicle. ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ అర్థమవుతాయి. అలాగే స్కిప్ చేయకుండా చూసారంటే వెహికల్ మీద ఎక్కడైనా స్క్రాచెస్, డ్యామేజెస్ ఉన్నా కూడా మీకు వెహికల్ యొక్క క్వాలిటీ ఎలా ఉందనేది మీరు వీడియో చూసేటప్పుడు గమనిస్తే మీకు అర్థమవుతుంది. సో వీడియో పూర్తిగా చూసిన తర్వాత కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, అలాగే వీడియో టైటిల్లో కూడా ఉంటుంది. Suzuki Access 2024 model vehicle. ఇది మిడ్ వేరియంట్, అంటే మీకు అన్ని ఆప్షన్స్ ఉంటాయి. అందులో ఇందులో చార్జరు, డిస్క్, అలాయ్ వీలు, ఫ్రంట్ ఎల్ఈడి అన్నీ అవైలబుల్ ఉంటాయి. కానీ మీకు మీటర్ ఒక్కటి మాత్రమే చేంజ్ అవుతుంది, అనలాగ్ ఉంటుంది. సో ఇది మిడ్ వేరియంట్ వెహికల్. ఈ వెహికల్ 2024 డిసెంబర్లో అయితే తీసుకున్నారు. సో ఎగ్జాక్ట్గా 12 మంత్స్ వెహికల్. కానీ 12 మంత్స్లో ఓనర్ యూస్ చేసింది ఒక 6 నెలలు 7 నెలలు యూస్ చేసి వెహికల్ అనేది పక్కన పెట్టారు. సో వెహికల్ పైన కూడా మీరు గమనించండి, ఎక్కడ కూడా స్క్రాచెస్ కానీ డ్యామేజెస్ కానీ ఏమీ లేవు. స్క్రాచ్లెస్ పీసు, మంచి కండిషన్ అండ్ మంచి క్వాలిటీ ఉన్న వెహికల్ ఇది. మీరు లొకేషన్కి వచ్చి కూడా చెక్ చేసుకోవచ్చు, మెకానిక్స్ చూపించుకొని టెస్ట్ డ్రైవ్ చేసుకుని కూడా వెహికల్ అనేది మీరు తీసుకోవచ్చు. ఈ వెహికల్ కిలోమీటర్స్ వచ్చి మీకు 10,000 కిలోమీటర్స్ వరకు తిరిగింది. 10,500 కిలోమీటర్స్ వరకు యూజ్ అనేది చేశారు. ఈ వెహికల్ పైన ప్రీవియస్గా ఉన్న ఫైనాన్స్ అనేది క్లియర్ అయిపోయింది. వెహికల్ పైన ఫైనాన్స్ అనేది ఏమీ లేదు. వెహికల్కి సంబంధించిన రికార్డ్ అన్ని పక్కాగా ఇస్తాము. సో వెహికల్ మీరు చెక్ చేసుకోవాలనుకున్నా, వెహికల్ టెస్ట్ డ్రైవ్ చేసుకోవాలనుకున్నా, వెహికల్ చూసుకోవాలనుకున్నా కూడా నా లొకేషన్ వచ్చి తిరుపతి. నా ఫోన్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయండి, తీసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయండి. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి నేను 78,000 చెప్తున్నాను, 78,000 ఈ వెహికల్ ధర చెప్తున్నాను. ప్రైస్ అనేది ఫిక్స్డ్ ఉండదండి, నెగోషియబుల్ ఉంటుంది. మీరు లొకేషన్కి వచ్చి వెహికల్ చెక్ చేసుకోండి. నచ్చిందంటే బయట మార్కెట్ ప్రైస్ కంటే మన దగ్గర చాలా తక్కువ ధరకే ఉంటాయి. అండ్ మన సబ్స్క్రైబర్స్కి డిస్కౌంట్ కూడా ఉంటుంది. మీరు లొకేషన్కి వచ్చి వెహికల్ చూడండి, ప్రైస్ అనేది ఖచ్చితంగా తగ్గిస్తాను. సో ప్రజెంట్ అయితే యాక్సెస్ మన దగ్గర అయితే 2 అవైలబుల్ ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. యాక్సెస్ ప్రజెంట్ మంచి ట్రెండింగ్ ఉన్న వెహికల్, సో వెంటనే సేల్ అయిపోయే అవకాశం ఉంటుంది. సో అందుకే యాక్సెస్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే అయితే కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఒకవేళ మీ రిలేటివ్స్లో కానీ, ఫ్రెండ్లో కానీ, ఫ్యామిలీ కానీ ఎవరైనా తీసుకోవాలని సెర్చ్ చేస్తుంటే ఈ వీడియో అనేది యూజ్ అవుతుంది. Thanks for watching and please do subscribe.